Ramakrishna Paramahamsa ఒక మాట చెప్తూ ఉంటారు. దాహంతో ఉన్నటువంటి నలుగురు వ్యక్తులు ఒక చెరువు దగ్గరికి వెళ్ళారు. ఒకడు తూర్పు గట్టు దగ్గరికి వెళ్ళి మెట్లు దిగి నీళ్లు తాగి అబ్బా నీళ్లు బాగున్నాయి అన్నాడు. ఇంకొకడు దక్షిణం గట్టు మించి దిగి నీళ్లు తాగి అబ్బా జలం చాలా చల్లగా ఉందన్నాడు. ఒకడు పశ్చిమం గట్టు నుంచి కిందకి దిగి నీళ్లు తాగాడు, ఆక్వా చాలా బాగుందన్నాడు. ఇంకొకడు ఉత్తరం గట్టు నుంచి కిందకి దిగాడు, పానీ బాగుంది అన్నాడు. ఒకడు నీరన్నాడు, ఒకడు జలం అన్నాడు, ఒకడు ఆక్వా లేకపోతే వాటర్ అన్నాడు అనుకోండి, వాటర్ అన్నాడు. ఇంకొకడు పానీ అన్నాడు. మీరు ఏ పేరు పెట్టి పిలవండి, దాని లక్షణం మాత్రం మీకు తృప్తినివ్వడం అంతే. పరబ్రహ్మం అంతే. మీరు ఏ పేరు పెట్టి పిలిచారు కాదు, అది నమ్మి మీరు దాని దగ్గరికి వెళితే రక్షించడం దాని లక్షణం. అదే తల్లి కాత్యాయని స్వరూపంగా, లలితా పరాభట్టారికా స్వరూపంగా వచ్చిందనుకోండి, పంచకృత్య పరాయణ పరబ్రహ్మస్వరూపిణిగా, కాత్యాయనిగా, లలితా త్రిపుర సుందరిగా, kamakshi గా, దుర్గగా తాను ఐదు చేస్తానంటుంది. అవే అందుకే పంచబ్రహ్మాసనాసీన పంచప్రేతమంచాధిసాయిని. వ్యాసులు లలితా సహస్రంలో ఇచ్చిన నామాలు ఇవన్నీ. శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో అయితే గతహస్తే మంచత్వం ద్రుహిణహరి రుద్రీశ్వరభృత శివ స్వచ్ఛాయా ప్రకటహరి అంటారు. ఆ మంచం ఐదుగురు బ్రహ్మలతో ఉంటుంది. ఆ మంచానికి నాలుగు కోళ్ళు ఉంటాయి. ఈ సాధారణంగా మనం ఇంట్లో వాడే మంచానికైనా నాలుగు కోళ్ళు ఉంటాయి. అమ్మవారు ఒక మంచం మీద కూర్చుని ఉంటుంది. మీరు ఎక్కడైనా ఫోటో చూస్తూ ఉంటారు, ఆ ఫోటోలో కనపడుతుంది కామేశ్వర కామేశ్వరి అంటారు. అంటే ఈ సృష్టి చెయ్యాలని కోరిక భగవంతుడికి మళ్ళీ కలిగినప్పుడు కామేశ్వర అంటారు. సృష్టి చెయ్యాలన్న కోరికని పొందాడు, ఆయన యొక్క శక్తి కామేశ్వరి అవుతుంది. అందుకని ఇప్పుడు ఆ కామేశ్వర కామేశ్వరి, కామేశ్వరుని యొక్క ఎడమ తొడ మీద అమ్మవారు కూర్చుంటుంది. పంచసామ్యములు అంటారు. ఇద్దరూ ఒక్కలా ఉంటారు, ఒకే పని చేస్తారు, ఒక చోటే కూర్చుంటారు, ఐదు రకాలుగా ఒకే పోలికలు పొంది ఉంటారు. తూర్పు దిక్కుకి తిరిగి కూర్చుని ఉంటారు. కూర్చుని ఉన్నప్పుడు ఆగ్నేయం వైపు మంచానికి ఉన్నటువంటి కోడు బ్రహ్మగారు, అలాగే నైరుతి వైపుకున్నటువంటి కోడు మంచం కోడు శ్రీ మహావిష్ణువు, అలాగే యువతల వైపుకు వచ్చినప్పుడు వాయవ్యం వైపు ఉన్నటువంటి కోడు రుద్రుడు, ఈశాన్యం వైపుకి వచ్చినప్పుడు ఉన్నటువంటి నాలుగవ కోడు పరమశివుడు. ఆ మంచం మీద నాలుగు కోళ్ళు ఉన్నాయి. మరి పైన ఇలా ఏదో ఒకటి ఉండాలి కదా, లేకుంటే ఎలా కూర్చుంటారు? ఆ పైన ఆచ్ఛాదన అంటే ఏదో మనం ఇప్పుడైతే ఓ కొయ్యో ఏదో ఓ ప్లైవుడ్డో దాని మీద వేస్తాం.
అలా అమ్మవారు కూర్చోవడం కోసం ఉన్నటువంటి పర్యంకం వంటిది ఏదుందో అది సదాశివుడు. ఆ సదాశివుడి మీద కూర్చునుండేది మహాకామేశ్వరుడు. మహాకామేశ్వరుడి తొడ మీద కూర్చునుండేది మహాకామేశ్వరి. శ్రీచక్రంలో అయితే బిందుస్థానం. ఆమె ఈ ఐదుగురు బ్రహ్మలంటారు, ఈ ఐదుగురి ద్వారా కార్యాన్ని నిర్వహిస్తుంది. ఆగ్నేయం వైపు ఉన్నటువంటి బ్రహ్మగారు సృష్టి చేస్తాడు. శ్రీ మహావిష్ణువు స్థితికారుడు, ఎవరికి ఆపద వచ్చినా ఆదుకుని నిలబెడతాడు, సృష్టిని ధర్మాన్ని కాపాడతాడు. యువతల వైపుకి వచ్చేటప్పటికి, వాయువ్యంలోకి వచ్చేటప్పటికి రుద్రుడు ఉంటాడు. నేను ఇందాక మీతో చెప్పానే, ప్రతిరోజు రాత్రి నిద్రాకాలిక సుఖాన్నిచ్చి ఇంద్రియములకు తేజస్సు ఇచ్చేవాడు, అజ్ఞానాన్ని పోగొట్టేటటువంటి వాడు, ప్రళయకాలమునందు సమస్త జీవులను తనలోకి తీసుకునేటటువంటి వాడు రుద్రుడు వాయవ్యంలో ఉంటాడు. ఈశాన్యంలో ఉండేటటువంటి కోడు పరమశివుడు, ఆయన తిరోధానం చేస్తాడు. ఇక్కడ సృష్టి స్థితి లయ మీకు కొంతవరకు తెలిసి ఉంటాయి. అంటే నా ఉద్దేశ్యం మీకు తెలియదని కాదు, ఏదో ఆర్తితో అలా అంటాను, కానీ యథార్థానికి ఇక్కడ కూర్చోపెడితే నాకు ఎక్కువ చెప్పగలిగినటువంటి సమర్థులు మీరు. ఆ ఈశాన్యం వైపు ఉన్నటువంటి కోడు పరమశివుడు తిరోధానం చేస్తాడు. తిరోధానము అంటే ఏది ఉన్నదో అది కనపడకుండా, ఏది లేదో అది ఉన్నట్టు చూపించగలిగినటువంటి మాయాస్వరూపాన్ని తిరోధానం అంటారు. అసలు నిజంగా ఉన్నదే అది ఉన్నట్టు కనపడదు, అసలు ఏది లేదో అది ఉన్నట్టు కనపడదు. దానికే మాయా అని పేరు. ఆ మాయక ఉన్నంతకాలము భగవంతుని యొక్క స్వరూపము అనుభవములోకి రాదు. అలా చెయ్యగలిగిన వాడెవరో ఆ తిరోధానము చేసేటటువంటి వాడు పరమశివుడు. ఆయన ఆ ఈశాన్యం కోడుగా ఉంటాడు. ఇక అనుగ్రహము అంటారు. అనుగ్రహము అంటే అజ్ఞానాన్ని తీసేసి జ్ఞానం ఇస్తాడు. అప్పుడు ఇక్కడ భగవంతుడున్నాడు, ఇక్కడ లేడని ఉండదు. ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెద్దెందు వెదకి చూచిన అందందే కలడు దానవగ్రణి వింటే అంటాడు. అంతటా ఈశ్వరుడు కనపడతాడు. నమచ్చోరాయ చ శష్ప్యాయ చ ఫేన్యాయ చ శకత్యాయ చ ప్రవాహ్యాయ చ. దొంగలో పరమేశ్వరుడు, దొంగలో పరమేశ్వరుడు, కుమ్మరిలో పరమేశ్వరుడు, కమ్మరిలో పరమేశ్వరుడు, చెట్టులో పరమేశ్వరుడు, మెరుపులో పరమేశ్వరుడు, నురుగులో పరమేశ్వరుడు. ఆయన కానిది ఆయన లేనిది ఇంకొకటి ఉండదు. అజ్ఞానికి ఆయన కానిదే అన్నీ కనపడతాయి. ఆ అజ్ఞానాన్ని తీసేసి జ్ఞానం ఇవ్వడానికి అనుగ్రహము అని పేరు.
ఆ అనుగ్రహం ఎవరిస్తారు అంటే సదాశివుడు. మంచానికి పర్యంకంగా ఉన్నాడే ఆయన ఇస్తాడు. దాని మీద మహాకామేశ్వరుడు కూర్చొని ఉంటాడు. ఆ మహాకామేశ్వరుడి తొడ మీద అమ్మవారు కూర్చుని ఉంటుంది, మహాకామేశ్వరి. కైలాసే పార్వతీ త్వం చ క్షీరోధే సింధుకన్యకా స్వర్గే చ స్వర్గలక్ష్మిస్త్వం మర్త్యలక్ష్మిశ్చ భూతలే వైకుంఠే చ మహాలక్ష్మీ దేవదేవీ సరస్వతి గంగా చ తులసీ త్వం చ సావిత్రీ బ్రహ్మలోకగా కృష్ణ ప్రాణాధిదేవి త్వం గోలోకే రాధికా స్వయం రాసే రాసేశ్వరీ త్వం చ బృందా బృందావనే అని ఏ ఏ లోకంలో ఏ ఏ పేరు ఉంటుందో చెప్పాడు. కైలాసంలో నువ్వే ఉంటావు పార్వతిగా, నువ్వే ఉంటావు లక్ష్మీదేవిగా వైకుంఠంలో, నువ్వే ఉంటావు సరస్వతిగా బ్రహ్మలోకంలో, నువ్వే ఉంటావు గోలోకంలో రాధికగా. ఎక్కడెక్కడ ఉన్నా ఆఖరికి నువ్వు ఏ రూపంతో భూమి మీద వరకు కనపడుతూ ఉంటావు అంటే గృహలక్ష్మి గృహే గృహే. ఆ తల్లి ఎన్ని రూపాలు పొంది ఉంటుంది అంటే ప్రతి ఇంటిలో ఉన్న ఇల్లాలు కామాక్షి కాత్యాయని స్వరూపమే. ఇప్పుడు నా ఎదురుగుండా కూర్చున్న వీళ్ళందరూ ఎవరు అంటే నేను తెల్లవారుజామున లేచి ఏ పరదేవతకి నమస్కారం చేస్తానో ఆ పరదేవత ఇన్ని ముఖాలతో కూర్చునుంది. సహస్రశీర్షవదన. ఒక్కొక్క ఇంట్లో ఇల్లాలి రూపంలో ఆమె ఉంటుంది. కాబట్టి ఆ తల్లి లేని ప్రదేశమేది? ఆవిడ అనేక రూపాలతో వస్తుంది. మీరు ఏ కోరిక నుంచి ఏ కోరిక వరకు అడగండి, ఆమె తీర్చగలదు. ఆమె తీర్చలేనిది అన్నది ఏమీ ఉండదు. కామము అంటే కోరిక, కోటి అంటే హద్దు, మోక్షం వరకు ఏదైనా ఇవ్వగలదు. అందుకే కామకోటి నివాసిని. ఆమె కామకోష్టంలో ఉంటుంది, కామకోటిలో ఉంటుంది. ఆ తల్లి పేరే కామకోటి. అటువంటి తల్లి భక్తితో పిలిచినంత మాత్రం చేత కూడా ఆశ్చర్యకరంగా వస్తూ ఉంటుంది. అది ఎవరు పిలిచారు, ఎంత సమర్థుడు పిలిచాడు, ఎంత శక్తితో పిలిచాడన్న దానితో ఏం ఉండదు. ఆర్తితో పిలిచాడా లేదా ఆమె పలుకుతుంది.